Hi viewers, welcome to Durga kitchen. వారానికి ఒక్కసారైనా మనం ఆకుకూరలు వండుకొని తినకపోతే ఇక మన ఆరోగ్యం అంతే సంగతి. ఈరోజు మనం మెంతికూర టమాటా కర్రీ ఏ విధంగా చేయాలో నేర్చేసుకుందాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి ఉప్పు, పసుపు, ఆయిల్, కారం, తాలింపు గింజలు. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. వీటితో పాటు టమాటా ముక్కలు, ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగి కడిగి పెట్టుకున్న మెంతికూర. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని కళాయి అనేది పెట్టుకోవాలండి. కళాయి హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మనం కూరకు సరిపడా వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఫస్ట్ తాలింపు గింజలు వేసుకోవాలి. ఇందులో మనకి పచ్చానపప్పు, సాయి మినప్పప్పు, ఆవాలు ఉంటాయి. మీరు ఎక్స్ట్రా వాడాలి అనుకుంటే జీలకర్ర అనేది యాడ్ చేసుకోవచ్చు. కొంచెం తాలింపులు అనేవి వేయించుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు అనేవి యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది వేగాలండి, కొంచెం సేపు మగ్గాలి. తాలింపు గింజలు, ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు అనేవి మగ్గాలి. మనకి ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది కలుపుకోవాలండి. కలుపుకొని మగ్గేంత వరకు వెయిట్ చేద్దాం కదా. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది ఏ విధంగా మగ్గిపోయిందో, ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అనేవి వేసేసుకుందాం. ఈ టమాటా ముక్కలు కలుపుకోవాలండి. టమాటా కలుపుకున్న తర్వాత టమాటా మనకి మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి దానికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. కర్రీకి సరిపడా నేను 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. అలాగే కొంచెం పసుపు కొంచెమే వేసుకోవాలండి పసుపు. ఇవి వేసుకొని టమాటా ముక్కలు మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి ఇవి కలుపుకొని మనం మూత పెట్టుకుందాం. ఒక 2 మినిట్స్ తర్వాత చూద్దాం, ఓకేనా? మూత పెట్టుకున్న తర్వాత వెయిట్ చేద్దాం. ఒక 2 మినిట్స్ తర్వాత చూద్దాం. ఓకే, ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తే ఈ విధంగా టమాటా ముక్కలు మగ్గిపోతాయి. ఈ విధంగా టమాటా ముక్కలు మగ్గాలండి. కొంచెం ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా. ఈ విధంగా టమాటా ముక్కలు మగ్గిన తర్వాత మన దగ్గర ఉన్న మెంతికూర అనేది యాడ్ చేసుకుందాము. మొత్తం మెంతికూర అనేది వేసుకోవాలండి. మగ్గితే మెంతికూర అనేది ఏ ఆకుకూర అయినా కానీ మగ్గిన తర్వాత చాలా కొంచెమే వస్తుంది.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత మగ్గించుకోవాలి. ఎందుకంటే మనకి ఆకుకూర ఏదైనా మగ్గితేనే చాలా టేస్ట్ అనేది వస్తుంది.
కర్రీ అనేది చూద్దామండి ఎంతవరకు మగ్గిందో. చూస్తున్నారు కదా, ఈ విధంగా మగ్గిన తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ వచ్చి మనకి కూరకు సరిపడా వేసుకుందామండి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకుందాం. చూసారు కదా, ఇప్పుడు మనం ఈ కర్రీలోకి సరిపడా కారం అనేది వేసుకుందాం. ఈ కర్రీకి నేను 3 టేబుల్ స్పూన్స్ కారం అనేది వేస్తున్నానండి. మీరు మీకు నచ్చినట్టుగా మీకు రుచికి తగ్గట్టు కారం అనేది వేసుకోవచ్చు. ఈ విధంగా కారం వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకొని ఒకసారి మూత పెట్టేసుకొని ఇంకొకసారి మగ్గించుకుందాం. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దామండి. చూసారు కదా, కూర చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనకి ఈ కూర అనేది సిద్ధంగా ఉంది. ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. మనం చేసిన మెంతికూర టమాటా కర్రీ రెడీ. ఇంత కష్టపడి చేసిన కర్రీ అనేది మనం ఎవరో ఒకరి చేత సూపర్ అనిపించుకోవాలి కాబట్టి నేను మా వారికి వడ్డిచ్చేసాను. ఆయన సూపరో సూపర్ అని చెప్పేశారు.